విదేశాల్లో ఉన్నత చదువులు అభ్యసించే అవకాశాలు తెలియజేసేలా అంతర్జాతీయ సంస్థ లియో Global ఓవర్సీస్ ఆధ్వర్యంలో Eluru సమీపంలో వట్లూరులోని రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అంతర్జాతీయ విద్యా ప్రదర్శనలో ఇతర దేశాల యూనివర్సిటీల ప్రతినిధులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, విద్యావేత్తలు పాల్గొన్నారు. విద్యార్థులను ఇతర దేశాలకు ఉన్నత విద్య కోసం పంపడమే కాకుండా వారికి ప్లేస్మెంట్ కూడా కల్పించే అంశాలపై Leo Global executive director Prasanna Lakshmi వివరించారు. ఉన్నత చదువులపై అవగాహన ఉంటేనే విదేశాల్లో రాణించగలరని రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ మురళీధర్ పిలుపునిచ్చారు.
చాలా మంది అబ్రాడ్ వెళ్దాం అనుకుంటారు, so to complete their masters. ఇలాంటి వాళ్ళందరికీ ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది తెలీదు. సో this international fair వల్ల ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది తెలిసింది. సో ఎవరైతే పాస్పోర్ట్ ఎలా అప్లై చేయాలి, వీసా అప్లై ఎలా చేయాలి, సో ఐల్స్, టోఫెల్, జిఆర్ఈ ఎలా కంపాక్ట్ చేసుకోవాలి అనేది తెలిసింది. అండ్ మోర్ ఓవర్ ఒక కెరియర్ పాత్ అనేది చూపించారు, ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ ఎలా ఉండాలి. అండ్ లియో Global ఓవర్సీస్ వాళ్ళు అక్కడ పార్ట్ టైం ఎలా చేసుకోవాలి అండ్ మాస్టర్స్ ఎలా కంప్లీట్ చేయాలి, ఏం కోర్సెస్ ఉంటాయి, ఇలాంటి వాళ్ళు చాలా అవేర్నెస్ ఇచ్చారు. So thank you Ramachandra College of Engineering Training, Placements and Career Guidance Cell for giving this great opportunity. Fourth year B Tech.